హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ముందుగా మీ అందరికీ కూడా మార్గశిర లక్ష్మీవార శుభాకాంక్షలు. అందరూ కూడా పూజ చేసుకున్నారా? మీ అందరి కోరికలు తప్పకుండా నెరవేరాలని మనస్ఫూర్తిగా లక్ష్మీదేవిని కోరుకుంటున్నాను. ఇక్కడ నేను ఆల్రెడీ పోలీ పా పాడ్యమి పూజ తర్వాత చేసిన పనులు, మార్గశిర లక్ష్మీవారం కోసం వేసిన ముగ్గు ఇవన్నీ నేను చూపించాను కదా. ఇది ఆ రోజు రాత్రి అనమాట. అంటే పోలీ పాడ్యమి రోజు రాత్రి అమ్మవారిని, మార్గశిర మొదటి లక్ష్మీవారం కదా, అమ్మవారిని చిన్న అలంకరణ చేసుకోవాలనిపించింది. ఇవి నేను ఈ చిన్న చిన్న విగ్రహాలకి అలంకరణ చేసుకోవడానికి, పటానికి అలంకరణ చేసుకోవడానికి ఉంచిన క్లాత్స్ అనమాట. సో అదే అమ్మవారికి తీసుకుని పింక్ కలర్ కట్టాను. మరి లక్ష్మీదేవి పింక్ కలర్ శారీలో ఉంటారు కదా, సో ఫస్ట్ వారం కాబట్టి అమ్మని అలంకరించి పూజ చేసుకోవాలనిపించింది. అందుకని చెప్పి ఇక్కడ నేను ఆ అలంకరణ చేశాను. అలాగే మీకు ఈ కొలత పాత్రతో మార్గశిర లక్ష్మీవారం ఎలా చేయాలో చూపించాను పూజలో, ఒకసారి చూడండి. ఎందుకనంటే మార్గశిర లక్ష్మీవార వ్రత కథ చదివితే లేదా విన్నా కూడా మీకు లక్ష్మీదేవి అమ్మవారే స్వయాన చెప్పిన పూజా విధానంలో ఈ కొలత పాత్ర ఉంటుందన్నమాట. ఆ కొలత పాత్ర పెట్టుకొని మార్గశిర లక్ష్మీవారాలు పూజ చేయాలి, అది ఒక విధానం. ఒకవేళ కొలత పాత్ర లేకపోతే ఎలా చేయాలని కూడా నేను చూపించాను, అదే మరొక విధానం. అంటే మనందరికీ ఎలా వెసులుబాటు ఉంటే ఆ భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోవాలి, మనకున్న వస్తువులతో చేసుకోవాలి, అది మెయిన్. కాబట్టి నేను ఆ కొలత పాత్రతో కూడా ఎలా పెట్టుకోవాలి, ఆ కొలత పాత్ర ఏమేమి వేయాలి, ఇవన్నీ కూడా నేను వీడియోస్ పెట్టున్నాను, ఎండ్ స్క్రీన్స్లో ఇస్తాను. ఈ మార్గశిర మాసంలో వచ్చే మిగతా వారాలైనా సరే, లక్ష్మీ వారాలు ఒక్కసారైనా సరే ఆ కొలత పాత్ర పెట్టుకొని చేయాలి. ఒకవేళ మీ దగ్గర ఆ కొలత పాత్ర లేదనుకోండి, ఏదైనా మట్టి పాత్ర, గ్లాస్ లాంటిది కానీ, కుండ లాంటిది కానీ అటువంటిదైనా తీసుకోండి. లేదా కనీసం ఇత్తడి గ్లాస్ కానీ, రాగి గ్లాస్ కానీ అటువంటివైనా తీసుకోండి. కానీ ఒక్క వారమైనా ఆ వక్కను పెట్టి, అంటే అదంతా పెట్టే విధానం ఒకటి ఉంటుంది, నేను వీడియోలో చూపించాను. అలా పెట్టి మాత్రం ఒక్క వారమైనా చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇక్కడ మేము వచ్చేసి కనక మహాలక్ష్మి అమ్మవారిని పూజిస్తాం కదా. నేను వచ్చేసి కనకమహాలక్ష్మి అమ్మవారి చిత్రపటం కూడా ఉంది, కానీ ఇక విగ్రహం ఉంది కదా అని చెప్పి ఈ విగ్రహాన్ని పెట్టుకున్నాను. కేవలం ఈ సంవత్సరం ఈ మార్గశిర లక్ష్మీ వారాల కోసమే అమ్మవారిని తెచ్చుకున్నాను. ఎప్పటి నుంచో ఉంది, కానీ నాకు ఇటువంటి విగ్రహాలు ఉంటాయని తెలియదు. అమ్మవారి చిత్రపటం అయితే నేను కనకమహాలక్ష్మి అమ్మవారి దగ్గర కొనుక్కున్నాను ఆ గుడి దగ్గర, కానీ ఇటువంటి విగ్రహాలు ఉంటాయని తెలియదు. లక్కీగా దొరికింది. సో అమ్మవారి విగ్రహం తీసేసుకున్నాను. అలాగే ఈ ద్వారం దగ్గర కూడా వేసిన ముగ్గు నేను ముందు రోజు చూపించాను కదా మీకు. అమ్మవారి పాదాలు వేసి ముఖ్యంగా ముందు ద్వారలక్ష్మికి పూజ చేసుకొని అమ్మవారి దగ్గరికి ఇక్కడ దీపాలు పెట్టే ఆహ్వానం పలకాలి మనం లక్ష్మీదేవిని. కంపల్సరీగా మార్గశిర మాసంలో మాత్రం ఈ జేగురు ముగ్గు వేసి, ఉంటే జేగురు పౌడరు లేదా ముగ్గును మాత్రం కంపల్సరీగా వేసి అమ్మవారి పాదాలు మాత్రం వేసి తప్పనిసరిగా మార్గశిర లక్ష్మీ వరాలకి పూజ చేసుకునే ముందు ద్వారం దగ్గర అయితే దీపం పెట్టాలి. అంటే కార్తీక మాసం అంతా మనం ఎలా పెడతామో అలాగే మార్గశిర మాసంలో తప్పనిసరిగా ఈ దీపం అయితే ఇలా పాదాల దగ్గర పెట్టాలి. చూడండి ఎంత బాగుందంటే నాకైతే అలా ఎంతసేపు చూడాలనిపించిందో, ద్వారం అయితే ఎంత నిండుగా అనిపించిందో ఆ దీపాల వెలుతురులో ఈ విధంగా పెట్టుకున్నాను అనమాట. ముందుగా ఇక్కడ దీపం పెట్టి ఆ తర్వాత ఇంట్లో పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. ముందు రోజే ఈ ముగ్గు వేయటం, అలాగే అమ్మవారి అలంకరణ చేయటం, అమ్మవారి దగ్గర శారీ డ్రాపింగ్ లాగా చిన్న క్లాత్తో కట్టుకోవడం, కొలత పాత్ర పెట్టేయడం, ఇవన్నీ అవటం వల్ల చాలా ఈజీ అయిపోతుంది పూజ అనేది. అంటే అప్పటికప్పుడు ఇవన్నీ ఏర్పాటు చేసుకుని కొంచెం టైం బీయింగ్ కదా, ముందుగా చేసుకోవడం వల్ల నాకు చాలా టైం కలిసి వచ్చింది. ఇక్కడ అలాగే పూజ చేసుకోబోయే ముందు కూడా కాళ్ళకి పా పసుపు రాసుకొని పారాణి పెట్టుకొని, ఉంటే పారాణి పెట్టుకోవటం, లేదా కానీ కనీసం కాళ్ళకి పసుపైనా రాసుకొని ఈ విధంగా నిండుగా పూజ చేసుకోవాలి. ఇక్కడ అలాగే పసుపు గిన్నె గురించి కూడా ఒకటి చెప్తున్నాను. మామూలుగా మంగళ శుక్రవారాల్లో ఎప్పుడైనా పసుపు గిన్నెలో వేసుకొని ఇలా కాళ్ళకు రాసుకుంటాం కదా, లేకపోతే ఏదైనా పూజలకు వాడతాం కదా, ఆ పసుపు గిన్నె కూడా కడగద్దనేవారు అత్తయ్య గారు. అంటే శుక్రవారం మంగళవారం పసుపు గిన్నె కూడా కడక్కు, అలా పక్కన పెట్టే మరుసటి రోజు కడుక్కో అనేవాళ్ళు. నాకు అదే గుర్తుందనమాట. అందుకని అప్పటి నుంచి కూడా ఈ పసుపులో కొంచెం మిగిలిపోయినా కూడా లేదా పూర్తిగా అయిపోయినా కూడా ఆ గిన్నెని ఆ రోజు కడగను, మంగళవారం శుక్రవారం. అలాగే మరి ఈసారి మార్గశిర మాసంలో లక్ష్మీవారం పూజ చేస్తున్నాం కనుక, మరి అమ్మవారికి ప్రత్యేకంగా పూజ చేస్తున్నాం కదా, ఆ పసుపుకి ఇలా కాళ్ళకి రాసుకున్న తర్వాత కొంచెం ఆ గిన్నెకున్న గిన్నె అయిపోయింది కదా అని కడుగుతాం. కానీ మార్గశిర లక్ష్మీవారాలు అలా పసుపు గిన్నెలు కడగకూడదు అనేవాళ్ళు అత్తయ్య గారు. అందుకని చెప్పి మంగళ శుక్రవారాల కానీ ఇలా ప్రత్యేకమైన రోజుల్లో అమ్మవారికి పూజ చేసుకున్నప్పుడు కానీ ఆ పసుపు అయిపోయినా సరే ఆ గిన్నె పక్కన పెట్టి మరుసటి రోజు క్లీన్ చేసుకుంటాను. అంతేగాని ఆ పసుపును అలా కడిగేయను అనమాట. అదొకటి పాసిబిలిటీ, మనం చేసుకునే పనే కాబట్టి మీరు అందరూ కూడా ఫాలో అవ్వండి. పసుపు శుభానికి సూచిక కదా, అందుకని చెప్పి అలా కడిగేయకూడదు అనేవాళ్ళు ఇలా పూజ చేసుకున్న రోజుల్లో. ఆ చిన్నది మనం పాటించగలం కాబట్టి ఎందుకు ఏంటి అనేది వివరాల కన్నా కూడా మనం పాటిస్తే పోతుంది మంచిది చెప్పినప్పుడు. ఇక్కడ అలాగే అమ్మవారి పాదాలు కూడా పెట్టాను, అమ్మవారి పాదాలు కూడా పసుపు రాశాను. ఇక్కడ ఇంకోటి ఏంటంటే మనం కాళ్ళకి రాసుకున్న పసుపు గిన్నెని మళ్ళీ అమ్మవారికి వాడటం కానీ పూజలకు వాడటం కానీ చేయకూడదు. ఎందుకంటే మనం కాళ్ళు ముట్టుకొని ఆ పసుపు గిన్నెలో చేయి పెడుతున్నాం కదా కాళ్ళకు పట్టుకొని. సో అందుకని చెప్పి ఇది అందరికీ తెలిసిందేలేండి, సహజంగా చెప్తున్నాను. అమ్మవారికి వాడే పసుపు, పూజకి వాడే పసుపు గిన్నె వేరుగా ఉండాలి. మన కాళ్ళకు వరకు రాసుకునేటట్టు కొంచెం తీసుకొని సపరేట్గా మనం రాసుకోవాలి. అలానే అవి చిన్న చిన్నవి మాత్రం పొరపాటును కూడా గబుక్కున్నాం అంటే మన కాళ్ళను ముట్టుకొని మళ్ళీ అక్కడ ఆ చేయి గిన్నెలో పెడుతున్నాం కాబట్టి అలా ఎప్పుడు అవి పూజలకు అసలు పూజలకు వాడద్దు, ప్రమిదలకు వాడద్దు, గడపలకి రాయొద్దు. అంటే పూజ చేసుకునే చోట ఎక్కడ కూడా ఆ పసుపు మళ్ళీ వాటికి వాడద్దు. ఇక్కడైతే నేను అమ్మవారి పాదాలు కూడా పెట్టుకున్నాను. ఈ పాదాలు లేకపోతే బియ్యపిండి ముగ్గుతో కూడా వేసుకోవచ్చు. ఈ పాదాలు కూడా నేను దీవాళికి మీషోలో తీసుకున్నాను. ఆ లింక్స్ అవి కూడా ఇచ్చాను నేను. ఒకసారి తీసుకుంటే ఇటువంటి పాదాలు మన లక్ష్మీదేవి అమ్మవారి ఏ పూజలు చేస్తున్నా కూడా పాదాలు పెట్టుకోవచ్చు. ఇవి టూ హండ్రెడ్ లోపలే ఉన్నాయి కాబట్టి నేను తీసుకున్నాను అప్పుడు. అలాగే ఇక్కడ కొంచెం చామంతి పూలతో అటు ఇటు కొంచెం డెకరేట్ చేసి ఇక కనకమహాలక్ష్మి అమ్మవారికి అలాగే ఇటు లక్ష్మీదేవిని అలంకరించుకున్నాను కాబట్టి ఇక్కడ పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. చాలా హ్యాపీ హ్యాపీగా మనశ్శాంతిగా ముందు హ్యాపీగా పూజ చేసుకున్నాను. ప్రశాంతంగా ఎటువంటి కంగారు తొందర లేకుండా పూజ చేసుకున్నాను అనమాట. ఇదిగోండి ఇక్కడ అమ్మవారికి పూజ కొలత పాత్ర పెట్టినప్పుడు తప్పనిసరిగా కొలత పాత్రకు పూజ చేయాలి. అసలు కొలత పాత్ర అంటే ఏంటంటే ఈ విగ్రహాలు లేకపోయినా మీ దగ్గర ఈవెన్ చిత్రపటం లేకపోయినా సరే కొలత పాత్ర పెట్టాము అంటే ఇంకా ఆ కొలత పాత్రే అమ్మవారు అనమాట. ఆ కథ చదివితే మనకి మార్గశిర లక్ష్మీవారి వ్రత కథ చదివితే తెలుస్తుంది.
ఆ కొలత పాత్ర ఇంపార్టెన్స్ ఏంటి అనేది ఈ పూజలో. అందుకని చెప్పి ఒకవేళ మీ దగ్గర విగ్రహాలు లేవు, పటం లేవు అని మనం బాధపడక్కర్లేదు. మార్గశిర వాస మార్గశిర లక్ష్మీవారాల్లో మాత్రం కొలత పాత్రం పెట్టుకున్నా కూడా మనకి అమ్మవారిని పెట్టుకుని పూజ చేసుకున్నట్టే. అందుకనే ఒక్క వారమైనా సరే మనం ఆ విధంగా పూజ చేసుకోవాలి. ఇక్కడ అలాగే నేను గోమ చక్రాలు, లక్ష్మీ గవ్వలను తీసుకొని అలా పద్మం షేప్ వచ్చేలాగానే అమ్మవారికి పెడదామన్నట్టుగా ఇక్కడ అష్టోత్తరం అవి చదువుతూ పూజ అనేది ఆ విధంగా చేసుకున్నాను అనమాట. జస్ట్ చిట్టి గాజులు ఇవి ఒక్కొక్క వారం ఒక్కొక్క విధానంలో అమ్మవారిని ఆరాధిస్తూ ఉంటాము. ఈ వారం వచ్చేసి కొలత పాత్ర పెట్టుకొని పూజ చేసామన్నమాట. అలాగే మరి అమ్మవారి పాదాలు పెట్టుకున్నాం కనుక నేను కుంకుమ పూజ కూడా చేసుకుంటున్నాను. మహాలక్ష్మాష్టకం, కనకధార స్తోత్రం, అమ్మవారి అష్టోత్తరం ఏదైనా నాకున్న అలవాటు ఏంటంటే ఏదైనా కుంకుమ అర్చన కానీ లేదా పూలతో కానీ మంగళకరమైన వస్తువులు కానీ చేస్తున్నప్పుడు ఏదో ఒకటి చదువుతూ ఉంటాను అనమాట. ఏదో ఒకటి స్తోత్రాలు చదువుతూ ఉంటే కాన్సన్ట్రేషన్ అంతా వాటి మీద ఉంటుంది. అంటే మనసులో వేరే ఆలోచన లేకుండా కాన్సన్ట్రేషన్ అంతా ఆ మంత్రాల మీద, ఆ చదివే వాటి మీద ఉంటుంది కనుక హ్యాపీగా అనిపిస్తుంది నాకు. అందుకని నాకున్న అలవాటు అది, ఏదైనా చదువుతూ అమ్మవారికి ఏదైనా సమర్పించడం, పువ్వులు కానీ కుంకుమ కానీ అక్షింతలు కానీ ఏవైనా సరే. మరి అలాగే మార్గశిర మొదటి లక్ష్మీవారం మనం పెట్టాల్సిన నైవేద్యం కూడా పులగాన్నం. సో ఆ పులగాన్నం కూడా వండాను నేను. వండేసి పండ్లు అవి పెట్టాను. పానకం, వడపప్పు, చలిమి కూడా అమ్మవారికి సమర్పించుకున్నాను. ఒకళ్ళు అడిగారు నైవేద్యాలు కూడా తప్పనిసరిగా చేయాలా అని. అంటే ఒక్కొక్క వారం ఒక్కొక్కటి సమర్పించాలి అని చెప్పి పద్ధతి ప్రకారం ఉంది. మనం చేయగలిగితే అవి చేసి వండి పెట్టచ్చు, లేదా పాలు పండ్లు శక్తి లేనిది, శక్తికి మించి ఎవరు చేరలేరు కదండి. అలా ఉంటే కానీ ఓపిక ఉండి వస్తువులు అన్నీ ఉంటే కనుక కొంచెం వీలు చూసుకునైనా అమ్మవారికి నైవేద్యం వండి పెడితే కనుక చాలా మంచిది. నేను మిగతా వారాల్లో ఏ నైవేద్యం ఏ వారం పెట్టాలి అనేది నేను పూజా వీడియోలో షేర్ చేస్తూ వచ్చాను. వాటిని ఒకసారి చెక్ చేయండి. ఆ వారం ఆ నైవేద్యం వండుకొని అమ్మవారికి నైవేద్యంగా పెట్టి అవి మళ్ళీ మనం నివేదన చేసిన తర్వాత ప్రసాదంగా ఇంట్లో పిల్లలు కానీ మనం కానీ భర్త కానీ ఇంకా పెద్దవాళ్ళు ఉన్నా ఎవరైనా తింటే అది చాలా మంచిది. మీరందరూ కూడా మార్గశిర లక్ష్మీవారం పూజని చేసుకున్నారనుకుంటున్నాను. ఎవరైనా చేసుకోలేదు అని లేకపోతే ఇవి మాకు తెలియదు అనుకుని ఫీల్ అవ్వకండి. ఇంకా ఫోర్ వీక్స్ ఉన్నాయి మనకి. జనవరి అంటే న్యూ ఇయర్లో జనవరి లెవెన్త్ వరకు కూడా మనకి టైం ఉంది కాబట్టి ఏ వారమైనా సరే చేసుకోవచ్చు. ఒక్క వారమైనా చేసుకోవడానికి ప్రయత్నించండి. కుదిరిన వాళ్ళైతే కనుక మిగతా అన్ని వారాలు చేసుకోవచ్చు. ఎటువంటి ఆనవాయితీతో ఈ పూజకి సంబంధం లేదు. అందరూ కూడా లక్ష్మీదేవిని ఆరాధించాలి అంటే మన ఇంట్లో ధనధాన్యాలు నిల్వ ఉండటం కోసం, అలాగే మన ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉండటం కోసం చేసే పూజలు కాబట్టి దానికి ఆనవాయితీతో పని లేదు. అందరూ కూడా ప్రశాంతంగా ఉన్నంతలో అమ్మవారి పూజ అయితే చేసుకోవడానికి అయితే ప్రయత్నించండి. నేనైతే మార్గశిర మొదటి లక్ష్మీవారం ఈ విధంగా చేసుకున్నాను, ద్వార పూజని అలాగే అమ్మవారి దగ్గర అనమాట. మరి నా అలంకరణ కానీ, ముగ్గు కానీ, అలాగే నేను చేసుకున్న పూజా విధానం కానీ మీ అందరికీ కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే లేకపోతే ఏదైనా పూజా వీడియోలు కావాలన్నా, ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో అడగండి. నేను తెలుసుకునైనా మీకు చెప్తాను. సాధ్యమైనంత వరకు నాకు తెలుసుంటే కనుక వెంటనే ఆన్సర్ ఇస్తాను, లేదా నేను తెలుసుకునైనా వీడియో రూపంలో మీ అందరికీ చెప్తాను. ఇది ఫ్రెండ్స్ నా మార్గశిర మొదటి లక్ష్మీవారం పూజా విధానం నేను చేసుకున్నది, నా వ్లాగ్ వచ్చేసి. మరి ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. Until then bye bye.